ఆ రోజు రాత్రి పూరీ రాజుకి ఒక వింత కల వచ్చింది. కలలో భగవాన్ జగన్నాథుడు నొప్పితో బాధపడుతున్నాడు. ఆయన ముఖం కాంతివిహీనంగా ఉంది. రాజుతో ఆయన బాధపడుతూ ఇలా అంటాడు: మా అమ్మని గుడిద్వారం దగ్గర నుంచి పంపించేశారు. ఆమె నా కోసం మందులు తీసుకొచ్చింది. కాని మీ అందరూ ఆమెను అవమానించారు. ఇప్పుడు నాకు కడుపు నొప్పెడుతోంది. భగవంతుడు స్వయాన తన తల్లి కోసం ఏడవడం. మీరు ఇలాంటి కథ ఎప్పుడైనా విన్నారా? వీడియోని జాగ్రత్తగా చూడండి. చివరిలో మీకోసం ఒక ప్రశ్న ఉంది. రాజు గాబరాగా నిద్రలోంచి లేస్తాడు. ఒళ్లంతా చెమటలు పట్టేసుంటాయి. భగవంతుడి తల్లి ఎవరై ఉండొచ్చు? ఒక భక్తురాలిని అలా ఎలా గుడిలోకి రానివ్వలేదు? రాజుకి ఏమీ అర్థం కాదు. ఆ స్త్రీ ఎవరై ఉండొచ్చు? కొన్ని రోజుల క్రితం ఒక వృద్ధురాలు అలసిపోయిన తన కాళ్లను ఈడ్చుకుంటూ మందిరానికి వెళుతుంది. ఆమె ఒక పాత చీర కట్టుకుని ఉంటుంది. ఈ లోకంలో ఆమెకంటూ ఎవ్వరూ లేరు. భర్త, పిల్లలు, బంధువులు ఎవరూ లేరు. ఇంత ఒంటరితనంలో కూడా ఆమె కళ్లలో ఒక అద్భుతమైన మెరుపు ఉండేది. ఆమె మందిరానికి వెళ్లి భగవాన్ జగన్నాథుని ప్రతిమ ముందు కూర్చొని ఎంతో దీనంగా, లల్లా, నీకోసం నేనేమీ చెయ్యకుండా అమ్మా అని ఎలా అనిపించుకోగలను? ప్రతిరోజు ఉదయం ఆమె పూజ, ఆమె కళ్లలోని తల్లికి ఉండే మమత, ఆమెకున్న గొప్ప భక్తి గురించి చెప్పేవి. మిగతా జనాలకి భగవాన్ జగన్నాథ్ పూజనీయ దైవం. కాని ఆ వృద్ధురాలికి మాత్రం ఆయన ఒక చిన్న పిల్లవాడు, తన స్వంత బిడ్డ, తన లల్లా. కొన్ని రోజులకి మందిరంలో ఒక ప్రత్యేకమైన ఉత్సవం. పూజారులు భగవంతుని కోసం 56 రకాల నైవేద్యాలు సిద్ధం చేశారు. ఈ తంతుని చూడటానికి ఆ మహిళ ఆతృతగా ఉంటుంది. ఇన్ని రకాల వంటలా? నా బిడ్డ ఇన్ని తిన్నాడంటే తన కడుపు పాడవుతుంది. ఆమె కళ్లల్లో చింత కనిపిస్తుంది. అప్పుడు ఆమెకు గుర్తొస్తుంది, తన చిన్నప్పుడు ఆమె కడుపు పాడవుతే తన తల్లి వేపాకుల చూర్ణం ఇచ్చేది. మనసులో, రేపు నేను కూడా నా లల్లా కోసం వేపాకుల చూర్ణం తయారు చేస్తాను. రాత్రి చీకటిలో ఆ మహిళ తన గుడిసెలోంచి బయటకు వచ్చి వేప కొమ్మలు కోసుకొస్తుంది. వాటిని రోట్లో వేసి నూరుతుంది. ఎంతో జాగ్రత్తగా దాన్ని చిన్న మట్టి డబ్బాల్లో నింపి మనసులోనే నవ్వుకుంటుంది. లల్లా, రేపట్నుంచి నీకు ఇంకా కడుపు నొప్పి ఉండదులే. ఆమెకు ఇదేమీ అంత చిన్న పనేం కాదు. తల్లి ఎప్పుడూ పిల్లల బాగునే కోరుకుంటుంది.
ఆమెకు లల్లా కోసం తాను ఏదో ఒకటి చేస్తున్నాననే నమ్మకం కలిగింది. తెల్లవారుతూనే ఆమె మందిరానికి వెళ్తుంది. చేతిలో ఆ చిన్న మట్టి పాత్ర ఉంటుంది. కాని ద్వారం వద్దనే సైనికులు ఆమెను ఆపివేస్తారు. వారిలో ఒకడు కఠినమైన గొంతుతో, ఈ మట్టి పాత్రలో ఏముంది అని అడుగుతాడు. ఆమె వణుకుతున్న స్వరంతో, నా లల్లా కోసం వేపచూర్ణం తెచ్చాను. తనకి రకరకాల వంటకాలు పెడుతున్నారు. కడుపు నొప్పి రాకుండా ఇది తెచ్చాను అంటుంది. ఇది విన్న సైనికులు ఆమెను చూసి నవ్వుతారు. వారిలో ఒకడు, నీకు పిచ్చి పట్టిందా ఏమిటి? భగవంతునికి ఇలాంటి చేదు ఔషధాలు అక్కర్లెద్దు ఇలా అంటూ ఆమె చేతిలోని మట్టి పాత్రను లాక్కుని దూరంగా విసిరేస్తాడు. వేపచూర్ణం నేలమీద పడిపోతుంది. వృద్ధురాలి మనసు ముక్కలైపోతుంది. ఆ వేపచూర్ణంలాగే ఆ మట్టిలో కలిసిపోతుంది. ఆమె ఏమీ మాట్లాడదు. తలదించుకొని కళ్ళు తుడుచుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఈ దృశ్యం మీ మనసుకు తాకినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా కామెంట్ బాక్స్లో జై జగన్నాథ్ అని రాయండి. అక్కడ రాజమహలులో రాజు భగవాన్ జగన్నాథుని గురించి వచ్చిన కల గుర్తొచ్చి చింతిస్తూ ఉంటాడు. ఆయనకీ తెలుసు ఇలాంటి కలలు ఊరికే రావు అని, ఖచ్చితంగా ఏదో జరగబోతోంది అని. రాజు వెంటనే తన ముఖ్య సైనికుణ్ణి పిలుస్తాడు. భగవంతుణ్ణి లల్లా అని పిలిచే ఆ వృద్ధురాలి కోసం నగరమంతా వెతకండి. ఆమె ఎక్కడ ఉంటుంది, ఆమెకు ఏం కావాలి అంతా కనుక్కోండి. నాకు వెంటనే సమాచారం కావాలి. ఒకవేళ నేను కాని నా వాళ్లు కాని భగవంతుని ప్రియభక్తురాలిని అవమానించామా వెంటనే తెలుస్తుంది. అంతకు ముందర రోజే ఒక వృద్ధురాలు చేతిలో ఒక మట్టి డబ్బాతో మందిరం ముందు నిల్చుందని, ఆమెను ఆపివేశారని, ఆమె చేతిలోని డబ్బాను విసిరేసి పగలగొట్టారని, చూర్ణం మట్టిలో కలిసిపోయింది అని, ఆమె ఏడుస్తూ ఇంటికి వెళ్లిపోయిందని కూడా తెలుస్తుంది. అప్పటి నుండి ఆమె ఇక ఎక్కడా కనిపించలేదు. సైనికులు వచ్చి ఈ విషయం రాజుకు చెప్తారు. రాజు ముఖంలో పశ్చాత్తాపం అలుముకుంటుంది. అంటే అదే మన పొరపాటన్నమాట. భగవంతుడే స్వయంగా సంకేతమిచ్చాడు తన తల్లి మనసు విరిగిపోయిందని. రాజు కొంతసేపు మౌనంగా ఉండిపోతాడు. కిటికీలోంచి బయటకు చూస్తుంటే సూర్యుడు మెల్లగా ఉదయిస్తుంటాడు. భగవంతుడే ఈ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నట్లుగా దూరం నుంచి గుడిగంటలు మోగుతున్న శబ్దం వినిపిస్తోంది. కాని దానిలో ఉల్లాసం లేదు. ఒక తల్లి రోదన, ఒక భగవంతుని బాధ, ఒక రాజు పశ్చాత్తాపం, ఈ మూడు ఒక వైరాగ్య వాతావరణాన్ని సృష్టించినట్లుంది. సైనికులు రాజ్యమంతా జల్లెడపడతారు. వృద్ధురాలి ఆచూకీ తెలుసుకొని రాజుకు చెప్తారు. వెంటనే రాజు స్వయంగా ఆమె వద్దకు వెళతాడు. పశ్చాత్తాప హృదయంతో వృద్ధురాలి పాదాల వద్ద కూర్చొని ఇలా అంటాడు: అమ్మా, నన్ను క్షమించు. అజ్ఞానంలో నీ భక్తిని గుర్తించలేకపోయాను. నువ్వు స్వయంగా భగవంతునికే అమ్మవి. నిన్ను అవమానించి ఆ జగన్నాథునికి దుఃఖం కలిగేలా చేశాను. వృద్ధురాలు విస్మయం చెందుతుంది.
కళ్లలోంచి నీళ్లొస్తుండగా ఆమె, నాకు నా లల్లా గురించే బెంగ. నేను తన కోసం వేపచూర్ణం తయారు చేశాను. సైనికులు నా డబ్బాను విసిరేశారు. రాజు ఆమెను ప్రేమగా మందిరానికి రమ్మని పిలుస్తాడు. ఈసారి మందిర ద్వారం వద్ద పువ్వులు పరుస్తారు. సైనికులు ఆమెను ఆదరంగా ఆహ్వానిస్తారు. పూజారులు వినమ్రంగా ఆమెను లోపలకు తీసుకువెళతారు. వృద్ధురాలు మరొకసారి వేపచూర్ణం తయారు చేసి దానిని జగన్నాథుడి చరణాల వద్ద అర్పిస్తుంది. ఆ రోజు నుంచి ఇది ఆనవాయితీగా మారింది. ఎప్పుడు జగన్నాథునికి 56 రకాల నైవేద్యాలు పెట్టినా అప్పుడు వేపచూర్ణం కూడా అర్పిస్తారు. అందరూ ఆమెను లింగీమాత అని పిలవడం మొదలుపెట్టారు. ఆమె తల్లి ప్రేమ, భక్తి నగరమంతా చర్చనీయాంశమైంది. ఈ విధంగా ఒక తల్లి ప్రేమ, ఒక భక్తురాలి అనన్యమైన భక్తి స్వయంగా భగవంతుడే దిగివచ్చేలాగా చేశాయి. ఈ కథ భగవంతునికి ధన సంపదల కన్నా నిస్వార్థమైన ప్రేమ, సమర్పణే ముఖ్యం అని మనకు తెలియచేస్తుంది. మనసుతో పిలిచి చెప్తే ఆయన మన ప్రతి వ్యధ వింటారు. నేటి ప్రశ్న: భగవాన్ జగన్నాథునికి 56 రకాల నైవేద్యాలు పెట్టిన తరువాత లింగిమాత తయారు చేసిన ఏ వస్తువుని సమర్పిస్తారు? ఏ తులసీదళం, బి చందన లేపనం, సి వేపచూర్ణం, డి ఆవు పాలు. మీ సమాధానం కామెంట్లో రాయండి. అవ్వండి క్విజ్ ఛాంపియన్. మీ పేరు తరువాతి కథలో చెప్పవచ్చు.